ఈ యవనస్తుల్లో కళ్ళల్లో దురాత్మ ఉన్నది. కళ్ళల్లో దురాత్మ పాపాన్ని చూడటానికి ప్రేరేపిస్తుంది. పాపమును చూడటానికి ప్రేరేపిస్తుంది. ఆ కళ్ళల్లో ఉన్న దురాత్మను చూడండి, అలా బయటకు పంపుతామా? ఎలా ఉంది ఇప్పుడు నీకు?
మరలా బాగుందండి.
ఏ ఊరు నుంచి వచ్చావు?
నేను ఇక్కడ ఈ విజయవాడ అండి.
ఏం చేస్తుంటావు?
కూలి పని చేసుకుని ఉండేవాడిని నేను. యూట్యూబ్లో చూశాను నేను. ఎందుకు వెళ్ళాలా వెళ్ళాలా వెళ్ళాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను నేను. వచ్చిన కాంచి అసలు ఎంత చూపు అంటే నా చూపు, ఎవరిని చూసినా కూడా నేను మోహపు చూపులు అనమాట. ఏ ఆడ చూసినా కూడా నేను మోహపు చూపులు, మోహపు
అదిగో ఏం చూపులు చూస్తా? మోహపు చూపులు, పాపపు చూపులు. నేను ఆయన చెప్పకుండా చెప్పాను, నేను పరిశుద్ధాత్మలో ఉండి.
మోహపు చూపులు.
ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
కానీ దేవుడు నాకు ఫ్రీగా ఉన్నది.
ఫ్రీగా ఉంది.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం.
నీ మీద నీ మీద నీ మీద ఈ యవనస్తుడి మీద దేవుని ఆత్మను విడుదల చేస్తున్నా.
హల్లెలూయా.
Feel the Holy Ghost. Touch.